క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. ఇందులోని 5వ వచనాన్ని మీరు గమనించండి. అయితే నీ దేవుడైన యెహోవా బిలాము మాట విననొల్లకుండెను. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. శాపములను ఆశీర్వాదముగా మార్చేటువంటి దేవుడు కనపడుతున్నాడు. బిలాము దేవుని ప్రజలను శపించేదానికి పూనుకున్నాడు. బహుమతిని ఆశించి దేవుని ప్రజలకు వ్యతిరేకముగా వారి ప్రయాణములో దేవుని వాగ్దాత దేశానికి వాళ్ళు వెళ్తూ ఉండగా వారికి విరోధముగా ఈవిని అపేక్షించి నిలబడ్డాడు. అయితే దేవుడు అతన్ని శపింపనివ్వలేదు. పైగా అతడు శపింపబూనుకొనినటువంటి విషయాల్ని ఆ ప్రజలకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చాడు. మన కళ్ళ ఎదుట అక్కడక్కడ ఈ శాపవచనాలు మనకు వినబడుతూ ఉంటాయి, కనబడుతూ ఉంటాయి. చాలా ఆశ్చర్యం ఏంటంటే దేవుని ఎరగని ప్రజలు, లోకరీతిగా జీవించే ప్రజలు మాట్లాడుతున్నట్టుగా సంఘాల్లో దేవుని బిడ్డలు కొందరు దైవజనులు కూడా ఒకరిని ఒకరు దూషించటం, శపించటం. ఇంకా విడ్డూరం ఏంటంటే యేసు నామాన్ని వాడటం, యేసు నామములో శపించటం, ఇదంతా భయంకరమైన విషయం. రోమీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు 12వ అధ్యాయంలో 14వ వచనంలో అంటాడు, మిమ్మల్ని వారు హింసిస్తూ ఉండవచ్చు, అయితే మిమ్మల్ని హింసించిన వారి కొరకు ఏం చేయాలి? మీరు తిరిగి వాళ్ళకు అలాగ హింస చేయొద్దు, పైగా వారిని మీరు దీవించండి. మీరు వారిని దీవించాలి తప్ప శపించవద్దు అని ఆజ్ఞాపిస్తున్నాడు, రాస్తున్నాడు సంఘానికి. చాలామందికి ఈ గ్రహింపు, ఈ విఘ్నత ఉండట్లేదు. ఎవరు శపిస్తారు? శాపవచనాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? లేఖనం అంటుంది, ఒక బావిలో నుండే రెండు రకాల నీరు ఉబకవు కదా. మొదట బైక్ వచ్చిన నీరు తీయగా, ఆ తర్వాత వచ్చిన నీరు చేదుగా, రెండు రకాల నీటి ఊటలు ఒకే చోట ఎలాగుంటాయి? అంటే మనం శపిస్తూ ఉన్నాము, ఆ మనసును కలిగి ఉన్నాము అంటే భక్తిగా బ్రతికినది అసత్యమై ఉండాలి. లేదా భక్తిగా, నీతిగా, యథార్థంగా బ్రతుకుతున్నామంటే శపించడం అనేది కనబడకూడదు. ఎందుకంటే ఏదో ఒక ఊట మాత్రమే కనపడాలి. పేతురు భక్తుడు చాలా స్పష్టంగా మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో 9వ వాక్యంలో అన్నాడు, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి.
ఇతరులను శపించడం ద్వారా, ఇతరులను దూషించడం ద్వారా, కీడుకు ప్రతి కీడు చేయడం ద్వారా వారికి వచ్చే నష్టం తర్వాత, అంటే ఆ శాపం ఫలిస్తే వాడు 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 నష్టపోతే చూసి సంతోషిస్తామా దేవుని బిడ్డలుగా? వాడి కీడు పక్కన పెట్టండి, మొదట ఎవరికి అది కీడు? మీరు ఆశీర్వాదానికి వారసుల కొరకు పిలువబడుతారు కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. మన హృదయానికి దగ్గరగా ఉండేవారు, మన మాట బాగా వినేవారు, ఎప్పుడూ వారిని దీవించే మనసు కలిగి ఉంటాం. కొద్దిగా వ్యతిరేకంగా మాట్లాడారు అంటేనే విపరీతమైన కోపం వచ్చేసి శపించబోనుకుంటే ఇది ఎలాగ దైవత్వం అవుతుంది? మనిషి కడుపులోకి తీసుకునేటువంటి ఆహారం వాడిని అపవిత్రపరచదు, అది బయటికి వెళ్ళిపోతుంది. అయితే నోటి నుంచి బయటకు వచ్చేదే మనిషిని అపవిత్రపరుస్తుంది. ఎందుకంటే అది హృదయంలో నుంచి నోట్లో నుంచి బయటకు వస్తుంది కదా, అది మొదట వాణ్ణి అపవిత్రపరుస్తుంది. కనుక ఉద్దేశపూర్వకంగా నిలబడి శపించబోనుకున్నామంటే జాగ్రత్త, అది మొదట మిమ్మల్ని అపవిత్రపరుస్తుంది. అపోస్తుల బోధలో వారు వేసిన పునాది మీద కట్టుకోవలసినటువంటి మన జీవితాలు, వారి బోధలను ప్రామాణికంగా తీసుకొని జీవించాల్సినటువంటి మన జీవితాలు. కొరింథీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు వారికి శ్రమ కలగలేదా? వారి హింసలు పొందలేదా? వారు నిందించబడలేదా? పౌలు అంటున్నాడు, నిందింపబడి దీవిస్తున్నాం, హింసింపబడి ఓర్చుకుంటున్నాం, దూషింపబడి బ్రతిమిలాడుకుంటున్నాం, లోకమునకు మురికిగా అందరికీ పెంటగా ఇప్పటి వరకు ఎంచబడుతున్నాం. అదేంటో కానీ ఆధ్యాత్మికతతో పాటు సేవతో పాటు ప్రజలకు విపరీతమైన కోపము, రోషము భౌతికంగా కూడా పెరిగిపోతుంది. ఏ చిన్న విషయాల్ని తట్టుకోలేకపోతున్నారు. మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ చూడండి, కొన్ని మాసాలు కొన్ని సంవత్సరాలు భలే పాడుతున్నారు, భలే మాట్లాడుతున్నారు, భలే ప్రార్థన చేస్తున్నారు అని సంతోషిస్తూ వారిని బట్టి దేవుని స్తుతిస్తూ ముందుకు సాగుతూ ఉంటాం. సడన్గా ఒక రోజున ఎవరో వారి మీద దుర్భాషలాడుతూ వారి తప్పులు పడుతూ వారి మీద ఒక చిన్న పోస్ట్ చేస్తారు లేదా వీడియో పెడతారు. ఆ రోజు మొదలవుతుంది. ఇంతకాలం మనము వీరిని ఇన్స్పిరేషన్గా తీసుకుని ముందుకు సాగాలనుకున్నామే, వారి నిజస్వరూపం బయటకు వస్తుంది. ఇలాంటి వారా ఇంత జగడమాడతారా, ఇన్ని మాటలు మాట్లాడతారా, మీరు దూషించబడి బదులు దూషించొద్దని లేఖనం చెబుతుందే, హింసించే వారిని ప్రేమించి క్షమించమని లేఖనం చెబుతుందే. తప్పిదాలుంటే చట్టరీత్యా ఏదైనా యాక్షన్ తీసుకోవడం వేరు, నోటికి పని చెప్పి లోకస్తులు మాట్లాడినట్టుగా వీధిలో పడి కొట్లాడుకునే సేవకులను ఎంతమందిని చూస్తున్నాము, సంఘాలు ఎన్ని సంఘాలు మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో. దీన్ని బట్టి కదా క్రైస్తవులు అసలు అవమానం ప్రారంభమైందే. క్రైస్తవేతరులు గతంలో ఎప్పుడూ మన జోలికి రాలేదు. మొదట మన వాళ్ళు వీధిని పడి కొట్టుకుంటున్నారు కనుకనే వాళ్ళ ఎదుట అలసైపోయాం. దేవుని నామం దూషించబడుతోంది.
సమూయేలు 2వ గ్రంథంలో 16వ అధ్యాయంలో దావీదు తన అంతఃపురానికి, తన సింహాసనానికి, రాజరికానికి దూరంగా ఉండి అవసాన కాలంలో ఇబ్బంది పడుతూ తాను వెళ్తున్న దినాల్లో అక్కడ షిమీ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. రాజు అయినటువంటి దావీదును వాడు ఇష్టానుసారంగా దూషిస్తున్నాడు, శపిస్తున్నాడు. దావీదు మీదికి, అతని సైన్యం మీదికి రాళ్ళు రువ్వుతున్నాడు. ఎంత భయంకరంగా ప్రవర్తిస్తున్నాడు. దావీదు అంటే రాజులు, రాజ్యాలే భయపడిపోయేవి. వాడు శపిస్తున్నప్పుడు దావీదు ఏమనలేదు. దావీదుతో ఉన్నవారికే చాలా కోపం వచ్చి రాజును శపించడానికి వాడు ఏపాటి వాడు, వాడు చచ్చిన కుక్కతో సమానం, ఒక్క మాట సెలవివ్వండి వాడిని చంపేస్తామని తనతో ఉన్నవారు అడుగుతున్నప్పుడు దావీదు అన్న మాట ఏంటి? ఇక్కడ మనం ఏం చేయలేము, కానీ మనం ఎగిరెగిరి పడుతుంటాం. దావీదు ఏమైనా చేయగలడు, కానీ ఎందుకు మౌనంగా ఉన్నాడు? దావీదు అంటున్నాడు 12వ వచనంలో, యెహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో. ఇది కదా భక్తుని జీవితం. అందుకే కదా దేవుని హృదయానుసారుడైపోయాడు. సౌలే కాదు, అబ్షాలోమే కాదు, కీడు చేసే ప్రతి వారికి యెహోవా అనుమతి లేకుండా తను కీడు చేయకుండా, నా వలన వాళ్ళ కీడు కలగడకూడదు ప్రభువా, నేను నీ బిడ్డను, నీవే వారికి ఏదైనా కీడు చేస్తావో ఎలా చేస్తావో నాకు అవసరం లేదు, నా వలన మాత్రం కీడు జరగకూడదు. కనుక ఇక మీదటనైనా పరిస్థితులు కాస్త మనకు వ్యతిరేకంగా భిన్నంగా మారిపోయి మనుషులు ఏదో నిందలు వేస్తున్నారు. వాళ్ళు మాట్లాడుతున్న మాటలు నిందలు అయినప్పుడు ఎందుకు మనం అంత త్వరగా జవాబు ఇవ్వాలి, టెన్షన్ పడాలి? అవి వీగిపోతాయి, నిలబడలేవు అవి. దేవుడు మన పక్షాన ఉన్నాడు కదా. కానీ తిరిగి మనం మాట్లాడిన మాటలు నిలబడిపోతున్నాయి కదా. అనేకులు చూసి అరే ఇది వీరి యొక్క ఫౌండేషన్ అని వారు మనల్ని విడిచిపెట్టి దూరం అయిపోయే అవకాశం ఉంది కదా. అది దేవుని నామానికి కూడా ఏమాత్రం మహిమకరమైంది కాదు. సామెతల గ్రంథంలో కూడా చాలా స్పష్టంగా రాయబడింది. 20వ అధ్యాయంలో 22వ వచనంలో, కీడుకు ప్రతి కీడు చేసేదను అనుకొనవద్దు. చేయొద్దు కాదు, ఆ మాటే అనుకోవద్దు. యెహోవా కొరకు కనిపెట్టుకొను, ఆయన నిన్ను రక్షించును. మనుషుల కపటోపాయాల నుండి, మనుషుల మాటల నుండి నిన్ను రక్షించేది ఎవరు? ఇదిగో ఆయన సన్నిధిలో ఆయన రెక్కల చాటున నిన్ను దాచి మనుషుల కపటోపాయములను రక్షించేవాడు ఆయనే కదా. ఈ రోజున కూడా మనకు వ్యతిరేకంగా నిలబడిన బిలాములు ఎందరో ఉన్నారు. మన పక్కనే ఉండొచ్చు, మన సంఘాల్లో ఉండొచ్చు, లేదా శత్రువులుగా ఉండొచ్చు, మన కీడును కోరుకునేవారు. దేవుడు చూస్తున్నాడు కదా, ఆయన కలగజేసుకునివ్వండి. ఆయన ఏం చేస్తాడో ఎదురు చూద్దాం. ఒకవేళ దేవుడే అనుమతించాడేమో, దావీదు ఆ మాట కూడా అన్నాడు, దేవుడే అనుమతించాడేమో శపించడానికి, మీరు మౌనంగా ఉండండి. మనము దేవుణ్ణి అనుసరిస్తూ దేవుని చిత్తంలో ఉన్నప్పుడు ఆ మాటలు నెరవేర్చబడితే, దేవుని చిత్తంలో మనం ఉన్నప్పుడు నెరవేర్చబడితే ఇంకా దేవుని అనుమతించినట్టే.
లేదా వాటిలో ఒక్కటైనా మనకు తగలకుండా ఆయన ఒక కేడెముగా మనల్ని వాటి నుంచి రక్షించడమే కాదు, ఆ శాపమును ఆ కీడును మేలుగా ఆశీర్వాదకరంగా ఆయన మార్చగలడు. మీ మట్టుకు మీరు త్వరపడి కోపపడి ఎవరిని దూషించొద్దు, ద్వేషించొద్దు, మరి ముఖ్యముగా శపించవద్దు. ఎవరైనా మీ మీద కోపపడి శపించినప్పుడు మీరు తొందరపడొద్దు. దేవుడు సిద్ధపరిచిన మేలులు ఆశీర్వాదములు పోగొట్టుకోవద్దు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. God bless you.